Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఇవాళ అయితే ఉగాది స్పెషల్ ఒక మంచి క్యాటలాగ్ శారీస్తో మీ ముందుకైతే వచ్చానండి. కలెక్షన్ అయితే సూపర్ ఉంది. సో క్యాటలాగ్లో మొత్తం ఎయిట్ శారీస్ అయితే వస్తాయి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంది. సో రీజనబుల్ ప్రైస్, ప్రైస్ నేను లాస్ట్లో చెప్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. శారీ అయితే నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలాగా బాక్స్ ప్యాకింగ్లో వస్తాయండి. మంచి క్యాటలాగ్ శారీస్, అలాగే క్యాటలాగ్ పిక్, కవర్ ప్యాకింగ్ కూడా వస్తుందన్నమాట. సో శారీస్ అయితే ఫాలిన్ మెటీరియల్ అండి. ఇప్పుడు నేను ఈ స్కై బ్లూ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఈ మెటీరియల్ స్పెషాలిటీ ఏంటంటే కొంచెం ఎంత పర్సనాలిటీ ఉన్న వాళ్ళైనా కొంచెం స్లిమ్గా కనిపిస్తారు. అంటే పర్సనాలిటీ ఉన్న వాళ్ళు ఇట్లాంటి శారీస్ కనిపిస్తే వాళ్ళకి కంఫర్ట్, ఇలాంటి శారీ కనుక వేర్ చేస్తే వాళ్ళకి కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, స్లిమ్గా కనిపిస్తారనమాట. సో మీకు కనపడే కింద అంతా కూడా మీకేమీ సీక్వెన్స్ వర్క్ కాదండి, చూడడానికి సీక్వెన్స్ వర్క్లా ఉంటుంది. అది శారీలో ప్రింట్ మాత్రమే. ప్రింట్ అంటే మళ్ళీ మీరు మైకా ప్రింట్ కానీ లేకపోతే ఫాయిల్ ప్రింట్ కానీ అనుకుంటున్నారు. అది బ్రష్ కొడితే పోయే ప్రింట్ కూడా కాదు. అసలు చూస్తే మనకి చేతికి టచ్ అవ్వదు ఆ ప్రింటు, కానీ చూడడానికి మాత్రం అక్కడేదో జరీ వర్క్ ఉన్నట్టు అనిపిస్తుంది లుక్. అదే ఈ శారీస్ యొక్క స్పెషాలిటీ. సో శారీస్ అయితే మాత్రం చెప్తున్నా కదండి, పట్టుకుంటే అలా జారిపోతాయి. చాలామంది ఇలాగా సాఫ్ట్ శారీస్ ఇష్టపడతారు కదా, ఫాలిన్ మెటీరియల్ ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ప్రిఫర్ చేయొచ్చు. సో శారీ మొత్తం కూడా అలాగా డిజైన్ అయితే మీకు కనిపిస్తుంది కదా, బాల్స్ డిజైన్ లా వస్తుంది. పళ్ళులో అయితే ఎక్కువగా డిజైన్ వస్తుంది అనమాట. సేమ్ మొత్తం పళ్ళులో శారీలో కూడా ఒకటే డిజైను. అయితే శారీలో ఏంటంటే మనకి కింద బంచెస్ లాగా రౌండ్స్ అలాగా వస్తాయి, పళ్ళులో ఎక్కువగా హెవీగా వస్తాయి అన్నమాట. శారీ కలర్కి డిజైన్ కలర్ కాంట్రాస్ట్, అలాగే బ్రైట్ కలర్స్ తీసుకున్నారు. శారీస్ అన్నీ కూడా మీకు లైట్ కలర్ చార్టే వస్తుందండి. కలర్స్ మాత్రం అద్దరిపోయాయి, చాలా బాగున్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. ఇది ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. ఏ బర్త్డేస్కి కానీ వాటికి కానీ ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఫెస్టివల్కి పెట్టడానికి దానికి కూడా చూసారా, ఇదంతా కూడా మీకు చూడటానికి సీక్వెన్స్ వర్క్లో కనిపిస్తుంది, కానీ అక్కడ వర్క్ ఏమి ఉండదు. అలా అని చెప్పాక ఫాయిల్ ప్రింట్ లాగా పోయేది కూడా ఏమీ ఉండదు. చాలా అంటే చాలా బాగుంది శారీ మాత్రం. సింపుల్గా మీరు ఎక్కడికైనా వెళ్ళినా ఒక శారీ తీసుకెళ్ళాలి, ఊరు వెళ్ళాలి అన్నప్పుడు సింపుల్గా ఇది ఫోల్డ్ చేసేసి చక్కగా చిన్న ఫోల్డ్ చేసి హ్యాండ్ బ్యాగ్లో కవర్లో పెట్టి హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకోవచ్చండి. ఈజీ టు క్యారీ, అంటే ఈజీ టు క్యారీ మనం క్యారీ చేయడానికి, అలాగే ఫిజికల్గా కూడా మనం వంటి మీద కూడా ఈజీ టు క్యారీ, చాలా బాగుంటుంది. అసలు వేసుకున్న ఫీల్ ఉండదు, మెత్తగా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూసారా, సేమ్ కలరు కొంచెం బ్రైట్నెస్ ఇస్తారు. ఇది కూడా మీకు సీక్వెన్స్ వర్క్లా కనిపిస్తోంది, కానీ చిప్స్ ఏమీ ఉండవు, జస్ట్ అలాగా జరీ లైన్స్ లాగా ఉంటాయి. అది మీకు ఎటువంటి గుచ్చుకునేటట్టు ఉండదండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మాకు చాలా లైట్ వెయిట్లో సింపుల్గా కావాలనుకునే వాళ్ళు, లుక్ ఏమో రిచ్గా ఉండాలి అనుకున్న వాళ్ళు ఇది ప్రిఫర్ చేయండి ఖచ్చితంగా. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి పింక్ కలర్ అండి, లైట్ పింక్. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను కవర్స్లోంచి అయితే తీయట్లేదండి, ఎందుకంటే అవి ఫోల్డింగ్కి కొంచెం కష్టపడాలి. చక్క ఫోల్డింగ్, బాక్స్ ఫోల్డింగ్ ఉంది కదా. నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్ కలర్, కొంచెం ఇది ఒక్కటే థిక్ లాగా వచ్చింది, అంటే మరీ థిక్ కాదండి. చూసారా, బ్లౌజ్ షేడింగ్ థిక్గా వస్తుంది, సేమ్ కలర్ వస్తుంది. బ్లౌజ్ ఏం కాంట్రాస్ట్ రాదు, సేమ్ కలర్ వస్తుంది. అందుకే కొంచెం డీసెంట్ లుక్ వస్తుంది. ఇదైతే మాత్రం భలే ఉందండి. ఇది ఏం కలర్ చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. గోల్డ్ సిల్వర్ గోల్డ్ మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. మనకి సిల్వర్ గోల్డ్ మన పెయింటింగ్స్లో ఉంటాయి చూసారా, అది షైనింగ్గా వచ్చేది మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది ఆ కలర్ మాత్రం. నెక్స్ట్ గ్రే కలర్ చాలా బాగుంది. శారీ కలర్స్ అన్నీ కూడా చెప్పా కదా, ఒక మంచి కలర్ఫుల్ చార్ట్ అయితే ఇచ్చారండి, చాలా బాగుంది. సో అన్ని కలర్స్ చూసాక నేను ప్రైస్ రివీల్ చేస్తాను. ఇలాంటి మరిన్ని కలెక్షన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే వైట్ కాదండి, క్రీమ్ కలర్. దీనికి కొంచెం గ్రీన్ షేడ్ వచ్చింది బ్లౌజ్. ఎక్కువ థిక్ గ్రీన్ కాదండి, కొంచెం మనకి సంపంగి రంగు క్రీము మిక్స్ అయితే ఎలాగో ఇది కూడా బాగుంది. వైట్ కాదండి, క్రీమ్ కలర్ ఇది. వీడియోకి మనకి ఒరిజినల్కి జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ పర్సెంట్ డిఫరెంట్ ఉంటుంది. నెక్స్ట్ ఇది peach colour. Four five percent different అంటే కొంచెం షేడింగ్ అంతేగాని రెడ్ బ్లూ లాగాను లేకపోతే గ్రీన్ ఆరెంజ్ లాగా కనపడదండి. Just little bit variation four percent అలా ఉంటుంది అంతే. నెక్స్ట్ ఇది గ్రీన్, లైట్ గ్రీన్ అనమాట. సో టోటల్ ఎయిట్ కలర్స్ అయితే వచ్చాయండి శారీలో. ఎయిట్ కలర్స్ ఆసమ్గా ఉన్నాయి. మరి ప్రైస్ అయితే రివీల్ చేస్తున్నాను. మన ఉగాది స్పెషల్ లైట్ వెయిట్ చాలా బాగుంది. ఇది మనకి కొంచెం షిఫాన్, ఎలా అంటే ఏం షిఫాన్ అని చెప్పొచ్చు, బాగా షైనింగ్ షిఫాన్ కూడా కాదండి, చాలా బాగుంది అసలు ఆ క్లాత్ అనమాట. సో ప్రైస్ వచ్చేసరికి only four hundred and ninety nine with free shipping. క్లారిటీగా విన్నారు కదా, ఉగాది స్పెషల్ అని మాత్రం ఇంకా వన్ వీకే ఉంది ఉగాది. చక్కగా ఎవరికైనా పెట్టడానికి లేదా సిస్టర్స్ ఎవరైనా కొనుక్కున్నా కూడా అద్దిరిపోతుంది కలెక్షన్ అయితే. లైట్ వెయిట్ ఇష్టపడే వాళ్ళు ముందే చెప్పాను కదా, ఫాలిన్ మెటీరియల్లే ఇది. అలా స్టిఫ్గా నిలబడేదైతే కాదనమాట. చాలా బాగుంది, లుక్ మాత్రం రిచ్గా వస్తుంది, వెయిట్ ఎక్కువ ఉండదు. Only four hundred and ninety nine free shipping. A colour నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫెస్టివల్ టైం కదా, ఆఫ్లైన్ కూడా వెళ్ళిపోతాయి శారీస్. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for.